Hi friends, welcome to Chegan Food. ఈరోజు మనం వచ్చి ములక్కాడ పచ్చడి అయితే చేస్తున్నామండి. చూసారుగా ఎంతైతే బాగుందో. సో చాలా సింపుల్గా మీరైతే ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో పక్కా కొలతలతో నేనైతే మీకు ఈ రెసిపీ అయితే ఎలా తయారు చేయాలో పూర్తిగా చెప్తాను. సో మీరైతే సేమ్ యాజ్ it is నాలా అయితే ఫాలో అవ్వండి, చాలా అయితే బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో అయితే చూసేద్దామా?
ములక్కాడని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా అయితే శుభ్రంగా తుడుచుకోవాలండి. తడిగా ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది. ఆవాలు ఆవాలు తీసుకుని అప్పటికప్పుడే ఫ్రెష్గా పౌడర్లా తయారు చేసుకోవాలండి. అలా ఫ్రెష్గా పౌడర్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. మనం ఇన్స్టెంట్ పౌడర్స్ యూస్ చేయడం వల్ల పచ్చడి చేదుగా అనేది వస్తుంది. మనం ఏ పచ్చడి పెట్టినా ముందుగా అవైతే ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలండి. సో నేనైతే ముక్కల్ని ఎన్ని ఉన్నాయో కొలుచుకుని నాకైతే కరెక్ట్గా కొంచెడు ముక్కలు అయితే వచ్చాయండి. సో కొంచెడు ముక్కలకి ఎంత క్వాంటిటీలో కారం, సాల్ట్, బెల్లం ఎంత వేయాలో నేనైతే మీకు కరెక్ట్గా చెప్తాను. సో వీడియో అయితే చూసేయండి. నాకైతే ఒక కొంచెడు ముక్కలు వచ్చాయి కాబట్టి ఒక తవ్వ ఆవాల పొడి అయితే వేసుకుంటున్నానండి. సో కొంచెడు ముక్కలకి ఒక తవ్వ ఆవాల పొడి సరిపోతుందండి. లేదు గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. నేనైతే పక్కా కొలతలతో మీకైతే చెప్తున్నాను. కరెక్ట్గా కొంచెడు ముక్కలకి ఒక తవ్వ ఆవాల పొడి సరిపోతుందండి. ఆవాల పొడి ఏదైతే క్వాంటిటీలో తీసుకున్నామో సేమ్ కారం కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలండి. లేదు కారం ఘాటు ఎక్కువ ఉంది అని మీరు అనుకుంటే కొంచెం కారం అయితే తగ్గించుకోవాలండి.
నెక్స్ట్ వచ్చేసి బెల్లం అండి. నేను ఇప్పుడు కారం అయితే ఏ క్వాంటిటీలో తీసుకున్నానో దానికి రెండింతల క్వాంటిటీలో బెల్లం అయితే నేను తీసుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, బెల్లం అయితే కోరుకుని ముక్కలు లేకుండా తురుముకుని ఇందులో అయితే వేసుకోవాలండి. నేనైతే రెండింతలు తీసుకున్నాను. సో ఇప్పుడైతే మనం ఏదైతే దాంట్లో ఆవాల పొడి తీసుకున్నామో దాంట్లో ఒక హాఫ్ అయితే సరిపోతుందండి సాల్ట్. సో ఒక కప్పు ఆవాల పొడి తీసుకుంటే హాఫ్ కప్ సాల్ట్ అనేది వేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, మీకు పక్కగా కొలతలు అయితే నేనైతే చెప్తున్నాను. ఒక కప్పు ఆవాల పొడి అయితే ఒక కప్పు కారం తీసుకోవాలి, అందులో హాఫ్ కప్ మాత్రమే సాల్ట్ తీసుకోవాలి. బెల్లం అయితే రెండు కప్పులు తీసుకోవాలండి. సో మీకైతే కొలతలు బాగా అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. సో ఇవన్నీ బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. మీరు ఇందులో వేరుశనగ ఆయిల్ అయితే వేసుకుంటే ఇంకా మంచిది, పచ్చడికి టేస్ట్ అనేది ఇంకా డబుల్ అవుతుందండి.
సో ఆయిల్ వేసుకుని బాగా కలిపిన తర్వాత మనమైతే లాస్ట్గా mulakada ముక్కలన్నీ వేసుకుని మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చడి అంతా ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
పచ్చడిలో ఎన్ని వెల్లుల్లి వేసుకుంటే అంత బాగుంటుందండి తినడానికి. వెల్లుల్లి ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వెల్లుల్లి వేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి పచ్చడిలో వెల్లుల్లి. అండ్ నిమ్మరసం అండి. సో నేనైతే ఒక రెండు గ్లాసుల నిమ్మరసం అయితే వేసుకున్నాను. మనం ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి అనేది పెట్టాం కాబట్టి సో దీంట్లో రెండు గ్లాసుల నిమ్మరసం అయితే పడుతుందండి. సో చూస్తున్నారు కదా, చాలా అయితే బాగుంటుందండి పచ్చడి. నిల్వ కూడా ఉంటుంది, ఒక వన్ ఇయర్ పాటు నిల్వ అయితే ఉంటుందండి. సో చాలామంది తెలియక mulakada pachadi ఫ్రై చేసి పెట్టుకోవాలి అనుకుంటారు, పచ్చిగా ఉంటుంది అనుకుంటారు. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, తింటే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. సో నిమ్మరసం అయితే వేసుకుని బాగా అయితే కలుపుకోవాలండి. అంతే అండి, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఆయిల్ అనేది తక్కువ ఉంటే వేసుకోవాలండి. నేను ఆయిల్ క్వాంటిటీ అయితే మీకు చెప్పలేదు కదా, ఇందులో నాకైతే కేజీ కన్నా ఎక్కువే పడిందండి ఆయిల్. సో ఆయిల్ ఎప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చడి అనేది మునిగేలా ఆయిల్ అనేది ఉండాలి. సో ఆయిల్ ఎక్కువగా ఉంటే పచ్చడి అనేది త్వరగా పాడవదండి. పచ్చడి మునిగేలాగా ఆయిల్ వేసుకోవాలి. సో ఈ పచ్చడిని అయితే నేను ఒక టూ డేస్ ఎండలో అయితే పెట్టుకోవాలండి. సో ఎండలో పెట్టుకున్న తర్వాత థర్డ్ డే నుంచి పచ్చడి అయితే మనం తినేయచ్చు. చాలా అయితే బాగుంటుందండి పచ్చడి తినడానికి. సో మీకు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ అయితే చేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.